వెదురు సిబ్బిలోన ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. వెదురు సిబ్బిలోన ఉయ్యాలో కొలువు తీరిన తల్లి ఉయ్యాలో, బీరాకు పరుపు వేసి ఉయ్యాలో, సోరాకు పరుపు వేసి ఉయ్యాలో, తంగేడు పూలన్నీ ఉయ్యాలో, పసిడి హారాలుగా ఉయ్యాలో, గుమ్మడి పూలన్నీ ఉయ్యాలో, వడ్డానమే పెట్టి ఉయ్యాలో, ముద్ద బంతులన్నీ ఉయ్యాలో, పసుపు పారాణిగా ఉయ్యాలో, గునుగుకాయ పూలన్నీ ఉయ్యాలో, పాదాలకు పట్టీలు ఉయ్యాలో. సిబ్బిలోన ఉయ్యాలో కొలువు తీరిన తల్లి ఉయ్యాలో, ముద్ద బంతులన్నీ ఉయ్యాలో, పసుపు పారాణిగా ఉయ్యాలో, గునుగుకాయ పూలన్నీ ఉయ్యాలో, పాదాలకు పట్టీలు ఉయ్యాలో, కట్ల పూలన్నీ ఉయ్యాలో, అద్దాల రేఖగా ఉయ్యాలో, చేమంతి పూలన్నీ ఉయ్యాలో, చెంప చేరులాయే ఉయ్యాలో, మందార పూలన్నీ ఉయ్యాలో, ఎర్ర సింధూరమాయే ఉయ్యాలో, పట్టు కుచ్చులన్నీ ఉయ్యాలో, కరకంకణాలాయే ఉయ్యాలో. వెదురు సిబ్బిలోన ఉయ్యాలో కొలువు తీరిన తల్లి ఉయ్యాలో, బీరాకు పరిపేసి ఉయ్యాలో, సోరాకు పరిపేసి ఉయ్యాలో, తంగేడు పూలన్నీ ఉయ్యాలో, పసిడి హారాలుగా ఉయ్యాలో, గుమ్మడి పూలన్నీ ఉయ్యాలో, వడ్డానమే పెట్టి ఉయ్యాలో, పట్టుకుచ్చులన్నీ ఉయ్యాలో, కరకంకణాలాయే ఉయ్యాలో, తెల్ల గులాబీలన్నీ ఉయ్యాలో, వేలకు అంగుటీలు ఉయ్యాలో, తీరక్క పూలన్నీ ఉయ్యాలో, ఆభరణాలాయే ఉయ్యాలో, తీరొక్క పూలన్నీ ఉయ్యాలో, ఆభరణాలయే ఉయ్యాలో, పసుపు గౌరమ్మవై ఉయ్యాలో, పడతులకు సౌభాగ్యమిమ్ము ఉయ్యాలో, పడతులను చల్లంగా కాపాడే గౌరమ్మ ఉయ్యాలో, పట్టాభిషేకము ఉయ్యాలో, చెరువు తల్లి ఒడికి ఉయ్యాలో, చేరవేతుమమ్మ ఉయ్యాలో, 9 రోజుల పండుగ ఉయ్యాలో, మమ్ముల్ని కాపాడు ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ ఉయ్యాలో, ప్రతి ఏడు ఇట్టాగే ఉయ్యాలో, నిన్ను కొలుతుమమ్మ ఉయ్యాలో, ఏటేట నీ పూజలు ఘనముగా జరిపేము ఉయ్యాలో, రావమ్మ తల్లి గౌరమ్మ ఉయ్యాలో. తల్లి వడికి చేరే వేళ ఉయ్యాలో, మా గుండెలన్నీ చెరువాయే ఉయ్యాలో, చేరవేతుమమ్మ ఉయ్యాలో, చెరువు తల్లి ఒడికి ఉయ్యాలో, మమ్ముల్ని కాపాడు ఉయ్యాలో, మా తప్పులు మన్నించు ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ గౌరమ్మ ఉయ్యాలో, ప్రతి ఏడు గిట్టాగే ఉయ్యాలో, నిన్ను కొలుతుమో ఉయ్యాలో, ఘనముగా ఉయ్యాలో. వెదురు సిబ్బిలోన ఉయ్యాలో, కొలువు తీరిన తల్లి ఉయ్యాలో, బీరాకు పరిపేసి ఉయ్యాలో, సోరాకు పరిపేసి ఉయ్యాలో, తంగేడు పూలన్నీ ఉయ్యాలో, పసిడి హారాలుగా ఉయ్యాలో, గుమ్మడి పూలన్నీ ఉయ్యాలో, వడ్డానమే పెట్టే ఉయ్యాలో, ముద్ద బంతులన్నీ ఉయ్యాలో, పసుపు పారాణిగా ఉయ్యాలో. తెలంగాణ సిగలో ఉయ్యాలో, మెరిసేటి జాబిలి ఉయ్యాలో, మెరిసేటి జాబిలి ఉయ్యాలో, తెలంగాణ సిగలో ఉయ్యాలో. ఊరువాడల్ల ఉయ్యాలో, సంబురాల జాతర ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డవే నీవు ఉయ్యాలో, ఊరువాడ ఉయ్యాలో, ఊరువాడ ఉయ్యాలో, ఆడబిడ్డవే నీవు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డవే నీవు ఉయ్యాలో, ఊరువాడల్ల ఉయ్యాలో, ఆడబిడ్డవే నీవు ఉయ్యాలో, ఊరువాడల్ల ఉయ్యాలో, ఆడబిడ్డవే నీవు ఉయ్యాలో.